దేవుని వాక్యం ఒక మనిషి హృదయాన్ని తాకినప్పుడు లోపల కార్యం జరుగుతుంది. ఆ కార్యం జరిగినప్పుడు ఖచ్చితంగా ఎవ్వడు ఆపలేడు. ఎవ్వరు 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 ఆపలేరు. ఆగుతున్నావంటే నీకేదో గోడలు కట్టుకుంటున్నావు. ఆపలేరు ఎవరు. ఆపకుండా దేవుని వాక్యం లోపల నుంచి మంట పుట్టిస్తూనే ఉంటుంది. అది జరగాలి ఖచ్చితంగా. అలాంటి వాక్యం వినాలి మీరు. అలాంటి దేవుని వాక్యం కూర్చుని ఒంటరిగా మీ గదిలోనే మీరు కూర్చుని ధ్యానించండి, చదవండి. కొన్నిసార్లు ఇదేం చెప్తుందో వినండి. ప్రపంచంలో చాలామంది ఇవ్వలేనటువంటి స్టఫ్ దేవుని వాక్యం ఇచ్చింది. ఎంతోమంది గొప్ప గొప్ప సైంటిస్టులకి బలం ఇచ్చింది దేవుని వాక్యం. అద్భుతమైన జ్ఞానం ఇచ్చింది దేవుని వాక్యం. దయచేసి దీన్ని మీరు ఎవ్వరు నెగ్లెక్ట్ చేయొద్దని మిమ్మల్ని చేతులెత్తి మొక్కుతున్నాను. ముఖ్యంగా టీనేజ్ పిల్లలు ఈ డేట్ రాసి పెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎండింగ్లో డిసెంబర్ ఇరవై రెండో తారీఖున నేను ఈరోజు మీ ఊరికొచ్చి చెబుతున్న ఈ మాటలు మీరు అందరూ బాగుపడాలని చెప్తున్న మాటలు. యేసుక్రీస్తుని మీరు ఇష్టపడితే సరిపోదు. మీ వాట్సాప్ డీపీల్లో ఆయన ఉంటే సరిపోదు. మీరు స్టేటస్ పెడితే సరిపోదు. ఇన్స్టాగ్రామ్లో ఆయనకు సంబంధించిన రీల్స్ రీల్స్ మీరు షేర్ చేస్తే సరిపోదు. ఫేస్బుక్లో ఆయన గురించిన పోస్టులు పెడితే సరిపోదు. మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నిండా ఆయన కనబడినా మీ గుండెల్లో ఆయన కనబడకపోతే సరిపోదు.